సో, నిన్న ఒక పేషెంట్ నన్ను అడిగిన డౌట్ ఏంటి అంటే, నాకు సర్వైకల్ స్టిచ్ వేశారు కదా! నాకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ తక్కువ అని చెప్పేసి మా ఫ్రెండ్స్ చెప్తున్నారు అని చెప్పి. సో, ఇది కరెక్ట్ కాదండి. దీని గురించి తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Janani Hospital, నర్సీపట్నం. సో, సర్వైకల్ స్టిచ్‌లో 2 టైప్స్ ఉంటాయి. వెజినల్ స్టిచ్ ఉంటుంది అండ్ అబ్డామినల్ రూట్‌లో వేసే స్టిచ్ ఉంటుంది. మనం అందరికీ కామన్‌గా వేసేది వెజినల్ సర్క్లాజ్. సో, వెజినల్ రూట్ నుంచి వేసే స్టిచ్ అన్నది మనం రిమూవ్ చేస్తే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ అన్నది ఎక్కువగానే ఉంటుంది. వేరే కారణాల చేత నార్మల్ డెలివరీ అవ్వకపోవచ్చేమో కానీ మనం స్టిచ్ చేసినందువలన నార్మల్ డెలివరీ అవ్వదు అన్నది ఒక అపోహ. అబ్డామినల్ సర్క్లాజ్ అంటే కొన్ని కేసెస్‌లో వెజినల్ సర్క్లాజ్ ఏసినప్పటికి కూడాను కింద నుంచి స్టిచ్ చేసినా కూడా సెకండ్ ట్రైమెస్టర్‌లో అబార్షన్స్ అవి అవుతుంటాయి. సో, అలాంటి వాళ్ళకి పైనుంచి అబ్డామినల్ రూట్‌లో లాప్రోస్కోపీ ద్వారా కూడా స్టిచ్ వేస్తారు. సో, లాప్రోస్కోపిక్ అబ్డామినల్ సర్క్లాజ్ అంటారు. సో, ఇలాంటి పేషెంట్స్‌కి మాత్రమే మనం ఖచ్చితంగా సిజేరియన్ అది చేయాలి అని చెప్పి చెప్తాము. సో, దీని గురించి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. Thank you.